అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కమలా హ్యారిస్ కు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తున్నా బరాక్ ఒబామా మాత్రం ఆమె అభ్యర్థిత్వంపై అసంతృప్తిగా ఉన్నారు. ట్రంప్ ను కమలా హ్యారిస్ ఓడించలేరని ఆయన పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ట్రంప్ కమలా హ్యారిస్ పై కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. బైడెన్ తీసుకున్న ప్రతి నిర్ణయం వెనుక కమలా హ్యారిస్ ఉన్నారని, తాను ఈ ఎన్నికల్లో కమలా హ్యారిస్ ను సులువుగా ఓడిస్తానంటూ పదే పదే ప్రకటనలు చేస్తున్నారు. అయినప్పటికీ డెమోక్రాటిక్ అభ్యర్థిగా కమలా హ్యారిస్ రేసులోకి దూసుకు రావడంతో ఆమెకు రోజురోజుకు మద్దతు పెరుగుతుంది. మరి ఆగస్టులో జరిగే డెమోక్రాట్ల ప్రతినిధుల సదస్సులో ఒబామా ఎవరి పేరును ప్రతిపాదిస్తారనేది చర్చనీయాంశంగా మారింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి బైడెన్ తప్పుకోవడంతో కమలా హ్యారిస్ అభ్యర్థిత్వం దాదాపు ఖరారైపోయింది. పార్టీలో మెజారిటీ నేతలు, ప్రతినిధులు ఆమెకే మద్దతు తెలుపుతున్నారు. ఆగస్టులో జరగనున్న డెమోక్రటిక్ పార్టీ సదస్సులో ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థిని ఎన్నుకోనున్నారు. అయితే కమలా హ్యారిస్ పార్టీ ప్రతినిధులతో పాటు మాజీ అధ్యక్షుల మద్దతు కూడగట్టుకోవలసి ఉంటుంది. ఇప్పటికే కమలా హ్యారిస్ను అధ్యక్షుడు బైడెన్ ప్రతిపాదించగా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ మద్దతు తెలిపారు. అయితే మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా మాత్రం కమలా హ్యారిస్కు మద్దతుగా ఒక్క ప్రకటన కూడా చేయలేదు. కమలా హ్యారిస్ అభ్యర్థిత్వంపై ఒబామా అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. ట్రంప్పై కమలా హ్యారిస్ గెలవలేరని ఒబామా భావిస్తున్నట్లు తెలుస్తోంది. అధ్యక్ష పదవికి పోటీ పడేందుకు కమలా హ్యారిస్ సమర్థురాలు కాదని ఒబామా భావిస్తున్నారు. సరిహద్దులకు ఎప్పుడూ వెళ్లని ఆమె వలసవాదులందరికీ ఆరోగ్య బీమా ఉండాలని మాట్లాడుతున్నారు. సవాళ్లను దాటి ముందుకెళ్లడం ఆమెకు కష్టమైన పనే అని ఒబామా భావిస్తున్నట్లు తెలుస్తోంది. అధ్యక్ష అభ్యర్థి విషయంలో పార్టీ నిర్ణయంపై ఆయన కాస్త అసంతృప్తిగా ఉన్నారు. అందుకే హ్యారిస్కు మద్దతిచ్చేందుకు ముందుకు రావట్లేదని ఒబామా సన్నిహిత వర్గాలు తెలిపాయి. అంతేకాదు, ఆమె స్థానంలో అరిజోనా సెనేటర్ మార్క్ కెల్లీని అధ్యక్ష అభ్యర్థిగా ఎంచుకుంటే బాగుంటుందని ఒబామా అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తోంది. వచ్చే నెలలో జరిగే డెమోక్రటిక్ జాతీయ సదస్సులో ఈ విషయాన్ని ఆయన ప్రస్తావించే అవకాశాలున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు ఇటీవల జో బైడెన్ విషయంలోనూ ఒబామా ఇలాంటి అభిప్రాయాన్నే వ్యక్తపరిచారు. అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్కు విజయావకాశాలు సన్నగిల్లాయని ఒబామా తన మిత్రులతో చెప్పినట్టు తెలిసింది. ఆయనతో పాటు పలువురు సొంత పార్టీ నేతలు కూడా బైడెన్ పోటీపై వ్యతిరేకత వ్యక్తం చేయడంతో ఆయన అభ్యర్థిత్వ రేసు నుంచి వైదొలిగారు. దీంతో కమలా హ్యారిస్ పేరు తెరపైకి వచ్చింది. డెమోక్రటిక్ అభ్యర్థిగా బరిలో నిలవాలంటే మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల మందిలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మంది ప్రతినిధుల మద్దతు అవసరమవుతుంది. హ్యారిస్కు ఇప్పటికే దాదాపు రెండు వేల ఐదు వందల మందికి పైగా మద్దతిచ్చినట్లు తెలుస్తోంది. అయితే గతంలో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ఒబామా భార్య మిషెల్లీ ఒబామా పేరు తెరపైకొచ్చింది. బైడెన్ స్థానంలో అమెరికా మాజీ ప్రథమ మహిళ మిషెల్లీ ఒబామాను బరిలోకి దింపే అంశంపై జోరుగా చర్చ జరిగింది. బైడెన్ స్థానంలో ఆమెను పోటీకి దింపితే మరోసారి డెమోక్రాట్లు అధికారం చేపట్టవచ్చని పలువురు డెమోక్రాట్లు భావించారు. అయితే గతంలోనూ మిషెల్లీ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తారనే ప్రచారం జరగ్గా ఆమె దానిని ఖండించారు. అదే సమయంలో ఆమె కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశించి త్వరలో జరగనున్న ఎన్నికల గురించి తాను ఆందోళన చెందుతున్నట్లు తెలిపారు. అయితే ఆమెకు ఈ ఎన్నికల్లో పోటీ చేసే అంశంలో ఆసక్తి లేకపోయినప్పటికీ బైడెన్కు మిషెల్లీ మాత్రమే ప్రత్యామ్నాయమని పలువురు డెమోక్రాట్లు అభిప్రాయపడ్డారు. అయితే అందుకోసమే ఒబామా కమలా హ్యారిస్కు మద్దతివ్వడం లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు డెమోక్రాట్ల మద్దతుతో రెట్టించిన ఉత్సాహంతో కమలా హ్యారిస్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. అమెరికా ప్రజలుగా ఇప్పుడు మన ముందు రెండు అవకాశాలున్నాయని, ఒకటి దేశాన్ని ముందుకు తీసుకువెళ్లే మన విధానం, రెండోది గతాన్ని తవ్వే ప్రత్యర్థుల అరాచకం. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకోవాల్సిన సమయం వచ్చిందంటూ కమలా హ్యారిస్ కీలక ప్రసంగం చేశారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కమలా హ్యారిస్ ప్రజల మద్దతుతో తాను దేశ భవిష్యత్తు కోసం పోరాడతానని మాటిస్తున్నానని అన్నారు. ఇండియానా పోలీసులో చారిత్రక Zeta Phi Beta Afro American Society సభ్యులను ఉద్దేశించి ఆమె ప్రసంగించారు. గత పదహారేళ్లుగా ఇండియానా రాష్ట్రంలోని ఓటర్లు డెమోక్రటిక్ అభ్యర్థికి పెద్దగా మద్దతివ్వడం లేదు. కానీ హ్యారిస్ అభ్యర్థి అయ్యే అవకాశం ఉందని తెలియగానే కొంత మార్పు కనిపిస్తోంది. ఒక మహిళ తన శరీరంపై తనే నిర్ణయం తీసుకోవాలి, అంతేగాని తానేం చేయాలో ప్రభుత్వం చెప్పడం సరికాదంటూ అబార్షన్ల చట్టంపై ఆమె చేసిన వ్యాఖ్యలు అక్కడి ప్రజల్లో మార్పును తీసుకొస్తున్నాయి.
ఇది నిజంలో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.